హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు పెట్టుకుందాం. ఉల్లిపాయలు మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయల ముద్ద, తగినంత అల్లం ముద్ద. ఇందాక అల్లంలోనూ పసుపు వేసాను, తగినంత పసుపు, తగినంత సాల్టు. చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు లావు వేసుకుంటే తినేయచ్చు ఫ్రెండ్. కారం ఎక్కువగా తిన్నవాళ్ళు ఈ సన్నవి కూడా తినేస్తారు. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. ఎక్కువగా పచ్చిమిరపకాయలు తింటాను నేను చేపల పులుసులో. ఈ కారం ఉంటాయేం భయం వేస్తుంది, బాగా సన్నగా ఉన్నాయి. కొంచెం కొత్తిమీర, మళ్ళీ దించుకునే ముందు వేసుకుందాం. పులుసులో కొత్తిమీర బాగా ఉడకాలి, ఆ ఫ్లేవర్ అంతా ముక్కకు పట్టుకుంటుంది. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రై బాగా వేగిపోయిన ఉల్లిపాయలు, ఇది ఉల్లిపాయలు మిక్సీ పట్టిందంతా బాగా ఏం చేసాను. అల్లం అదిని పచ్చిమిరపకాయలు ముక్కలు వేసుకుందాం. బాగా పెద్ద పెద్ద ముక్కలు కట్టించేసాడు బాబు. నేను కోద్దామంటేనేమో కత్తిపీటలు కూడా ఉండవు ఇక్కడ. ఈ చేపలైనా సరే ఒక సేవన్ పీసులు ఉంటాయిగా మనకి, ఆ సేవన్ పీసు పలసగా పరిసేసి దాని మీద బాగా పామేను ఫ్రెండ్స్. ఇది అలాగైతే బాగా నీట్గా వదులుతున్నాయి తెల్లగాను ముక్కలు. చేపల కూర చాలా రకాలుగా వండుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రెండ్ ఇది, ఇలా వండుతున్నారు చేపల పులుసు. మా అమ్మగారు అలా వండింది ఎలాగంటే అన్నీ కలిపేసి చక్క పొయ్యి మీద పెట్టేవారు. ఇప్పుడు మరి వాళ్ళకి ఇష్టమో ఇష్టం కాదో మరి, ఎందుకంటే నే నన్ను ఇప్పుడు మా ఫ్రెండ్స్, మా అబ్బాయి ఫ్రెండ్స్ ఎందుకు వస్తున్నారంటే, నేను పని నేను ఓసారి వెజిటేబుల్ బిర్యానీ ఎప్పుడు చేస్తూ ఉంటాను. నా ఛానల్లో చూడండి, చాలా వీడియోలు ఉంటాయి. ఎక్కువగా బంగాళదుంప కుర్మా, వెజిటేబుల్ బిర్యానీ పట్టుకెళ్తాడు. అది తిని చాలా బాగా చేశారు మీ అమ్మగారు, మేము ఒకసారి భోజనానికి పిలవచ్చు కదా మమ్మల్ని అన్నారు. అందుకని బాబు పిలిచేడు. వాళ్ళ గురించి ఇలా చేపల పులుసు, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, గారెలు అన్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ నా వీడియోలో పెడతాను, మీరు చూసేయండి. ఈవేళ అంతా పండగే మనకి. చేప ముక్కలు మగ్గిపోయి తగినంత కారం పోసుకుందాం. దీంట్లో బెండకాయలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయికి బెండకాయలు అంటే ఇష్టం, ముక్కలు తినడు, బెండకాయ ముక్కలు తింటాడు. చేపల పులుసులో ఉడికిన బెండకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం వాడికి. నీసు తక్కువ, పెద్దగా తినడు. చికెన్ వండితే కొంచెం ఊ ఊరిపేసుకుంటాడు. చేపల పులుసు పెడితేను కొంచెం పులుసు వేసుకుని బెండకాయలు బెండకాయలు కంపల్సరీగా ఉండాలి చేపల కూర వండినప్పుడు. నేను బెండకాయ ముక్కలు ఎక్కువగా వేస్తాను. ఆంధ్రాలో ఎక్కువగా బెండకాయ ముక్కలే చేపల పులుసు పెట్టుకుంటారు.
చింతపండు పులుసు వేసుకుందాం. పులుపు సరిపోయిందో చూసుకుని తర్వాత పోసుకుందాం. పులుసు పోసేసాను. మూకుడి సరిపోలేదు ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందామా. మా ఆంధ్రాలో ఎక్కువగా చేపలకు పులుసు పెట్టుకుంటే బెండకాయ కంపల్సరీగా వేసుకుంటారు ఫ్రెండ్స్. లేత వంకాయలు, బెండకాయలు ఈ రెండు మట్టి కంపల్సరీగా ఉండాలి చేపల పులుసు. చిన్న మంట మీద మరగబెడదాం, మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఆవకాయ నూనె. ఆవకాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం కదా, బయట ఉంటే పోతుందని. ఐదు పైది ఆ నూనె తేరుకుని ఉంటుంది కదా, బీసిపోయి ఉంది, మీరు ఏదో అనుకోని ఉండొచ్చు. ఆవకాయ నూనె ఇది. ఆవకాయ నూనె చేపల కూరలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది కరుగుతుంది చూడండి, అదిగో ఎర్రగా ఉంటుంది. కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది, ఎర్రగా ఉంటుంది కూర కర్రీ. అదిగో నూనె చూడండి. అందుకని మీకు చెప్పేసేయండి, మేము ఎప్పుడు ఆవకాయ నూనె వేసుకుంటాం చేపల పులుసులో. హాయ్ ఫ్రెండ్, మేము చేపల పులుసులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లాలిక్కలు వేసుకుంటాం. లామొగ్గలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకోము. అవి వేసుకుంటే చికెన్ ఫేవర్ వచ్చేస్తుంది. అందుకని ఇవే వేసుకుంటాం ఎప్పుడు ఇంతే. మా అమ్మగారు కూడా ఇలాగే వేసేవారు, ఇంకేం వేసేవారు కాదు. దాల్చిన చెక్క, లామొగ్గ, లాలిక్కలు మాట ఒట్టి వేసేవారు. ఇలాగే మిసి ఆడుకుని పులుసులు వేసుకోవడమే. ఇటువరకు అంటే చనికాయల్లో నూరిదాన్ని, ఇప్పుడు ఆంధ్రాలో ఉండిపోయినాయి అన్నీ. చనికాయలు కూడా లేదు, చూపిద్దును మీకు. చనికాయల్లో నూరుకుండేవాళ్ళం ఇవన్నీని. మనం నూరుకునే చేపల పులుసులో మసాలా రెడీ అయిపోయింది. చేపల పులుసులో వేసుకుందాం. ఇది గరిటతో తిప్పకూడదు, ఇలా మూకుడుతో ఇలా అనుకుంటే కరిగిపోద్ది. చూసారా ఫ్రెండ్, మసాలా వేయగానే, చేపల మసాలా వేయగానే చక్క నూనె తేరుకుంటుంది. ఇలా మీలో ఎంతమంది బెండకాయ పులు బెండకాయ వేస్తారు చేపల పులుసులో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఎలా చేయాలి ఆంటీ గారు, ఇలా కాదు ఆంటీ గారు మీరు చెప్పినా నేను ఏమనుకోను, మీరు అలాగైనా కామెంట్ పెట్టొచ్చు. ఇలా వండాలని చెప్పాలంటే ఫ్రెండ్స్ నాకు తెలియకపోతే మీరు కూడా చెప్పొచ్చు. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ. చేపల పులుసు రెడీ. మా ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు రెడీ.
ఇలా తింటాం మీలో ఎంతమంది ఇష్టం ఫ్రెండ్స్? అంతే, చేపల పులుసు నడిచి రెడీ. ఆంధ్ర చేపల పులుసు రెడీ. లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. చికెన్ కర్రీ వండుతాను, పెద్ద వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. చెప్పానుగా పొద్దుట పండగే పండగ వేళ మనకి, మీకు పండగే నాకు పండగే. దగ్గరగా ఉంటే వచ్చేయండి ఫ్రెండ్స్, భోంచేద్దరు కానీ.